వస్తుంది సార్. మేము ఎంత హై హ్యాండెడ్గా కానీ మీరు గట్టిగా చెప్పినా సరే ఒక 200 300 దాటి మా దగ్గర ఉన్న కౌన్సిల్ రిజర్వేషన్ పరంగా వాళ్ళకి పైన పెనాల్టీ వేయడానికి అవకాశం లేదు సార్. సో మాకున్న ఏకైక ఆప్షన్ వాటిలన్నింటినీ కూడా
ఇప్పుడు స్ట్రే క్యాటిల్ వల్ల యాక్సిడెంట్ అయ్యి మనిషి చనిపోవడం అంటే ఎంత బాధాకరం ఎవరికైనా. సో అట్లాంటి ఆప్షన్ ఏదైనా ఎక్స్ప్లోర్ చేయండి ఒకసారి.
తప్పకుండా సార్. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ క్యాటిల్ ఓనర్స్ అందరికీ కూడా కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి సార్. వాళ్ళు ముందుగా మనం డ్రైవ్ కండక్ట్ చేస్తున్న ముందుగా వాట్సాప్ గ్రూప్లో అలర్ట్ అయిపోవడం అదొకటి ఉన్నది సార్. తర్వాత వీళ్ళందరూ కూడా లీగల్గా ఎక్కువ వెళ్తున్నారు సార్. దానివల్ల మనం కోర్టుకి అగేన్స్ట్ అనేది ప్రొవైడ్ చేయలేకపోతున్నాం సార్.
ఇల్లీగల్గా వెళ్ళమని నేను చెప్పట్లేదు. ఇప్పుడు అక్కడికి ఆ రోజున మున్సిపల్ చెత్త క్యారీ చేసే ట్రక్ ఆ రోజున అక్కడికి వెళ్ళటం కుదరలేదు.
లాస్ట్ టైం.